Maheshwaram నియోజకవర్గ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్ మాతృదేవోభవ అనాథాశ్రమంలో బుధవారం మహేశ్వరం నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ 54వ జన్మదినం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీపీసీసీ ప్రధాన కార్యదర్శి మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి అనాథలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తండ్రికి తగ్గ తనయుడు, తన ఆశయ సాధన కోసం దేశ ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి రాహుల్ గాంధీ పుట్టినరోజు వేడుకలు మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఘనంగా నిర్వహించడం చాలా ఆనందంగా ఉందన్నారు. అలాగే వైనాడ్లో జరిగే ఉప ఎన్నికల్లో మంచి మెజార్టీతో ప్రియాంక గాంధీ గెలవాలని కోరుకుంటూ అందుకోసం అందరూ కృషి చేయాలని చిగిరింత పారిజాత నరసింహారెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బడంగ్పేట అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, ఫ్లోర్ లీడర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి, కార్పొరేటర్లు పెద్దబావి సుదర్శన్ రెడ్డి, రాళ్లగూడెం సంతోష శ్రీనివాస్ రెడ్డి, ఎస్సీ సెల్ అధ్యక్షుడు బలింగాని జంగయ్య, మాజీ ఎంపీటీసీ శ్రీరామ్ రెడ్డి, పేతుల ఆనంద్ రెడ్డి, బడంగ్పేట్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు వల్లపు సుభాన్ యాదవ్, బడంగ్పేట్ మహిళా అధ్యక్షురాలు అమృతానాయుడు, గట్టు బాలకృష్ణ, కుమార్, నైనాచారి, ఉమేష్, సుధాకర్, తుల్ల నరహరి గౌడ్, నీరుడి శ్రీరాములు, ఎక్కే శ్రీనివాస్, మసూద్ భాయ్, రియాసత్ భాయ్, వంశీరెడ్డి, అశోక్, జనార్దన్, శంకర్, శేఖర్, మురళి, నర్సింగ్, టిల్లు, కుమార్, లింగారెడ్డి, చిన్న, మోహన్, కొవ్వూరు రాకేష్, సామభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ మన ప్రియతమ నాయకుడు, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తండ్రికి తగ్గ తనయుడు, ఈ దేశ ప్రజల కోసం పాటుపడుతున్నటువంటి మన నాయకుడు రాహుల్ గాంధీ గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో మాతృదేవోభవ అనాథ ఆశ్రమంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. గౌరవ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకోవడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి 125 మంది అనాథలు, అంటే ఏ ఏ ప్రాంతాల నుంచి ఎక్కడ దిక్కు తోచలేని స్థితిలో రోడ్డు పైన నిర్మానుష్యంగా పడి ఉన్నటువంటి వాళ్ళని అక్కున చేర్చుకొని ఈరోజు మాతృదేవోభవ ఆశ్రమంలో గట్టు గిరిగారి ఆధ్వర్యంలో వారందరికీ కూడా ప్రతిరోజు వాళ్ళ మంచి చెడ్డలు చూసుకొని వారిని చిన్న పిల్లల వలె చూస్తున్నటువంటి గట్టు గిరిగారికి అభినందనలు తెలుపుతున్నాను. మరి అలాంటి వాళ్ళకి సహాయం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. మరి ఈరోజు ఈ యొక్క అనాథ పిల్లల అనాథల మధ్య రాహుల్ గాంధీ గారి సెలబ్రేట్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక పేద బడుగు బలహీన వర్గాల గురించి ఆలోచించే ఒక ఫ్యామిలీ ఏదైనా ఉంది అంటే అనాదిగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేశం కోసం వాళ్ళ కుటుంబం చేసినటువంటి త్యాగాలు అంతా ఇంత కాదు. దానిలో భాగంగా మరి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు కూడా ఈ రోజు వరకు దేశం కోసం పోరాడుతూ ఉన్నారు. మరి దాంతోపాటు గత ఎలక్షన్లో మంచి మెజారిటీతో అనేక సీట్లు సాధించడానికి కృషి చేసినటువంటి రాహుల్ గాంధీ గారు తన ప్రయత్నము ప్రియాంక గాంధీ గారితో పాటు చేసినటువంటి ప్రయత్నం ఫలించింది. మరి వచ్చే బై ఎలక్షన్లో వాయనాడ్లో ప్రియాంక గాంధీ గారికి రాహుల్ గాంధీ గారు ఒక ఎంపీ సీట్ని గిఫ్ట్గా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందుకోసం అందరం కృషి చేయాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మన రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న దేశ ప్రజలందరి తరఫున. Thank you, thank you so much.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో రాహుల్ గాంధీ గారి బర్త్డేని ఇక్కడ నాదర్గుల్లో జరుపుకోవడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మరియు ప్రత్యేకంగా మహేశ్వరం నియోజకవర్గం నుంచి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.